హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రతి కార్యం సఫలత దయచేస్తూ దేవుని మహిమని మన జీవితాల్లో విస్తరింపజేస్తూ ఆయన మనకు కావాల్సిన ప్రతిదాన్ని ఎంతో చక్కగా మనము అడిగిన ప్రతి విషయంలో కూడా దేవుడు మన జీవితాలకి కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తూ, అయ్యో మనం తప్పు చేయట్లేదా అంటే తప్పు చేసిన ప్రతిసారి కూడా దేవుడు మనల్ని మందలిస్తూ ఆయన ప్రేమని మనకు అనుగ్రహిస్తూ దేవుడికి మహిమ కలుగును గాక. కీర్తనలు 22 అధ్యాయము 24 వచనం చూద్దాం. ఆయన బాధపడు వారిని బాధను తృణీకరింపలేదు, దానిని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖము దాచలేదు. దేవునికి స్తోత్రం. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. దేవుడికి మహిమగా. ప్రతి విషయంలో ఎక్కడ కూడా మన తండ్రి దగ్గరికి రావడానికి మనకి ఏ అవకాశం లేకపోలేదు. హల్లెలూయా. అయ్యో కొందరి దగ్గర పోవడానికి అపాయింట్మెంట్ కావాలి కదా, కొందరితో మాట్లాడాలంటే మనం మంచిగా ప్రవర్తించాలి, కొందరితో మాట్లాడాలంటే మనం చాలా డిగ్నిఫైగా ఉండాలి. కానీ మన తండ్రి దగ్గర డిగ్నిఫై ఏమీ లేదు. ఆయన సన్నిధిలోకి వచ్చి, తండ్రి నువ్వే నా తండ్రివి, నువ్వే నా సహాయకారివి, నువ్వే నా సహాయకుడివి, నన్ను పోషించే పోషకుడివి, నాకు కావలసిన ప్రతి మార్గంలో నువ్వు నడిపించే దేవుడవు అని నువ్వు మొరపెట్టిన ప్రతిసారి దేవుడు నీ మొరను అంగీకరిస్తూ ఆయన ఆశీర్వాదాలు నీ పైన గుమరిస్తూ ఆయన దీవెనలు నీ పైన దయచేస్తూ నీకు కావలసిన ప్రతి మార్గాన్ని దేవుడు సబబుగా తయారు చేస్తూ నీ కోసము ఆయన సమస్తము సిద్ధపరుస్తుండు. ఈరోజు నువ్వు బాధలో, వేదనలో, ఇబ్బందిలో బాధపడుతున్నావు, నీ బాధ తృణీకరింపబడలేదట, నీ యొక్క మాటలు తృణీకరింపబడలేదు, నిన్ను అవమానపరచలేడు దేవుడు, నిన్ను హెచ్చించబోతున్నాడు. వచ్చిన అవమానము, నింద అన్ని ఘనతగా మార్చబోతున్నాడు, పూదండగా నీకు తయారు చేయబోతుండు. ఆయన గొప్ప రాజు. నీకు స్తోత్రం. రాజులకు రాజుని కలిగి ఉన్నావు కాబట్టి నీ చింత యావత్తు, నీ భయం యావత్తు, నీ భారం యావత్తు ఆయన మీద మోపాలి. ఆయన మీద మోపినప్పుడు ఆయన అంటుండు, నేను నీకు తండ్రిని. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. తండ్రి దగ్గర ఏదైనా సంకోచిస్తామా? అన్ని వివరించి చెప్తాం కదా. అదే విధంగా నీ తండ్రి పరలోకపు రాజు, పరలోకపు తండ్రి, సమస్తము చెప్పడానికి దేవుడు నీకు అధికారం అనుగ్రహించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రాలు, గొప్ప అద్భుతంగా ఆశ్చర్య నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.